హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు బఠానీతో చాట్ ఎంతో సింపుల్ ప్రాసెస్లో స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఒక పావు కిలో బఠానీ తీసుకున్నాను. ఇవి నైటే నానబెట్టుకున్నానండి. కడిగి శుభ్రం చేసుకొని చూస్తున్నారు కదా, నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ ఇలాగా నానిపోయి ఉంటాయండి. ఇలా నానిపోతే సరిపోతుంది. ఒకవేళ ఈవినింగ్ చేయాలి అనుకుంటే కనుక, పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే చేయాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను చిన్న సైజు కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో కడిగి శుభ్రం చేసుకున్న బఠానీని కూడా వేసుకుని సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువ అవుతుందని డౌట్ ఉంటే కనుక కొంచెం నూనె వేసుకుంటే పొంగు అనేది పైకి రాకుండా ఉంటుంది. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నేను చిన్న సైజు రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇవి కడిగి శుభ్రం చేసుకుని ముక్కల కింద కట్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా ఇష్టంగా తినేవారైతే కొంచెం కచ్చాపిచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చండి. అదే కొంతమంది ఇష్టం లేని వారు, టమాటా కనబడితే తినని వారు ఉన్నారంటే ఉన్నట్లయితే కనుక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. టమాటా కంపల్సరీ వేయాలి కాబట్టి తప్పకుండా వేయాలండి. చూస్తున్నారు కదండి, బౌల్ తీసుకొని దీంట్లో పేస్ట్ చేసుకున్న టమాటాను మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. చూస్తారు కదండి, ఈ విధంగా ఉడికితే బఠానీ సరిపోతుందండి. మెత్తగా ఉడికితే బాగోదండి, చాట్ అనేది చివుడిపోయినట్టు అయిపోతుంది, మరి మెత్తగా అయిపోతుందండి. దీంట్లో ఉన్న వాటర్ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. బౌల్ తీసుకొని దీంట్లో ఉన్న వాటర్ సపరేట్ చేసేసుకొని చిన్న గిన్నెలో కొన్ని బఠానీ తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత బఠానీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కానీ లేకపోతే కచ్చాపిచ్చాక మనకి ఎలా టేస్ట్కి సరిపడినట్టుగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఓ బాండి పెట్టుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని నేను ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న కింద చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మీకు ఇష్టమైతే కనుక గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, మెత్తగా పేస్ట్ కింద కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. సిమ్లో ఉంచుకొని కొంచెం బాగా వేగేటట్టు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను ఇలాగ మిక్సీ పట్టుకున్నానండి బఠానీ అనేది. ఇలా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను వేగుతున్న ఉల్లిపాయల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా క్వాంటిటీలు ఇలా విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. వేగిన ఉల్లిపాయల్లో టమాటాను కూడా వేసుకుని దీంట్లో కొంచెం పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకొని కొంచెం ఉడికినిచ్చుకోవాలండి. దీంట్లో ఆయిల్ అనేది సపరేట్ అయిపోతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది బఠానీ పేస్ట్ అనేది అది కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం మసాలా అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. దీంట్లో మనం విడిగా తీసుకున్న బఠానీని కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని చూసుకొని వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని దీంట్లో కొత్తిమీర వేసుకుని ఉడకనిచ్చుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత మరీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఎందుకంటే చల్లారితే ఇంకా గట్టితనం వచ్చేస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన బఠానీ చాట్ రెడీ అయిపోయింది. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారని బయట తెచ్చుకుని తినే కంటే ఇలా మన ఇంట్లోనే చేసుకుంటే ఎంతో హెల్తీ కదండి. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఇష్టమైనట్టుగా ప్రతిదీ ప్రతిరోజు ప్రతి ఒక్కటి చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఎంతో ఇష్టంగా తింటారు చాట్ అనేది. దీంట్లో ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, నిమ్మరసం వేసుకుని గార్నిష్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుందండి. ప్లీజ్ అండి, కొత్తగా ఛానల్ బట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel.